Hi friends, welcome to our channel Mechanic Farmer. Friends, ఇవాళ వీడియో వచ్చేసి మన టాపిక్ వచ్చేసి మనకి డ్రిప్కి ఎంత ఖర్చు అయింది అనేది. మనం డ్రిప్ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మన డ్రిప్ వచ్చేసి మనకి పైప్లకి, గేటు వాళ్ళకి, ఈ టూ ఇంచ్ పైపులకి, రెండున్నర ఇంచుల పైపులకి మొత్తం మనకి ఖర్చు ఎంత అయింది అనేది, ఎన్ని పైపులు పడ్డాయి, మనకి ఎన్ని బెండ్లు, దానికి మొత్తం కంప్లీట్గా విత్ మన మ్యాన్ పవర్తో కలిపి అయితే మనకి ఇరవై నాలుగు వచ్చేసి రెండించులన్నర పైపులు పడ్డాయి ఫ్రెండ్స్. ఒక్క పైపు వచ్చేసి ఐదు వందలు, ఇరవై నాలుగు ఇంటూ ఐదు వందలు వేసుకోండి ఫ్రెండ్స్. ఇరవై నాలుగు ఇంటూ ఐదు వందలు వచ్చేసి మనకి పది పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు పైపులకి అయినాయి ఫ్రెండ్స్ మనకి రెండించుల రెండించులన్నర పైపులకి. మళ్ళీ మనకి పద్నాలుగు పైపులేమో రెండించుల పైపులు పడ్డది, ఒకటి మూడు వందల యాభై ఫ్రెండ్స్. మూడు వందల యాభై అన్నప్పుడు మనకి పద్నాలుగు అంటే మూడు వేల ఐదు వందలు, అవి ఒక పన్నెండు పద్నాలుగు వందలు, అవి ఒక రెండు వేలు అయినాయి మొత్తము మనకి కంప్లీట్గా. మళ్ళీ మనకి గేట్ వాళ్ళు వచ్చి జైన్ గేట్ వాళ్ళే, మొత్తం పైపులు జైనే, గేట్ వాళ్ళు కూడా జైనే. జైన్ గేట్ వాళ్ళు మొత్తం మనకి రెండించుల ఏమో రెండు పడ్డాయి, ఒకటి ఫైవ్ ఫిఫ్టీ, అది పదకొండు వందలు దానికైనా రెండింటికి గేట్ వాళ్ళకి. మళ్ళీ ఒకటి మూడు ఇంచు రెండించులన్నరదేమో ఒకటి పడ్డది, అది ఎనిమిది వందల యాభై రూపాయలు పడ్డది మనకి మొత్తము. ఈ పన్నెండు వేలు, అవి ఒక రెండు వేలు, ఇది ఒక పదకొండు వందలు, ఎనిమిది వందల యాభై రూపాయలు పెద్ద గేట్ వాళ్ళు. తర్వాత బెండ్లు బెండ్లు అయినా మన వంకలైనా అవి కంప్లీట్గా మనకి చిల్లర చిల్లర సామాను మొత్తం గమ్ము గిమ్ము అన్ని కలిపి ఒక మూడు వేలు దాకా అయినాయి అనుకో ఫ్రెండ్స్. మొత్తము మూడు నుంచి నాలుగు వేలు వేసుకోవచ్చు మనం కంప్లీట్గా, మూడు వేలు అయినా వేసుకుందాం టాపిక్ మామూలుగా. అవి ఒక మూడు వేలు అయినాయి. మళ్ళీ మామూలు గేట్ వాళ్ళు ఒక మూడు మూడు అయినాయి, మూడింటికి సిక్స్ హండ్రెడ్ అయినాయి మామూలు గేట్ వాళ్ళకి. డ్రిప్ ల్యాటర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, లోపల నుంచి తీసుకునే డ్రిప్ ల్యాటరు, ఆ ల్యాటర్ మనకి రెండు వందల మీటర్లు పడ్డది, రెండు వందల మీటర్లకి రెండు వేలు అయింది. మళ్ళీ మనకి లోపల లబ్బర్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, పైపు పొక్కలు పెట్టి లబ్బర్లు వేస్తే చూసినావా, ఆ లబ్బర్లు ఒక ప్యాకెట్ పడ్డది, ఒక ప్యాకెట్ వచ్చేసి మూడు వందలు. మళ్ళీ లోపల టేకప్స్ అంటే మనకి డ్రిప్ ల్యాటర్ తీసుకోనికి మళ్ళీ ప్లాస్టిక్ లోపల పెడతాం కదా ఫ్రెండ్స్, అవి ఒక మూడు వందల రూపాయలు దానికైంది ఒక ప్యాకెట్. మళ్ళీ డ్రిప్ పైప్ తీసుకున్న తర్వాత పైన గేట్ వాళ్ళు మనం ఆన్ ఆఫ్ చేసుకోనికి ఆ గేట్ వాళ్ళ ప్యాకెట్ ఒకటి వచ్చేసి వంద ఉంటే అలా ఒకటి ఆరు ఆరు రూపాయలు ఒకటి, అవి ఒక ఆరు వందలు అయింది దానికి. మనకి గమ్ము అన్నీ అలా యాడ్ చేసినాం కాబట్టి అంతవరకు ఇంతవరకు ఇవైతే మనకి మొత్తం ఒక డ్రిప్ బిండె తీసుకున్నా, పేపర్ డ్రిప్ తీసుకున్నా, అది పద్దెనిమిది వందల యాభై రూపాయలు పడ్డది మొత్తం. ఇక ఇంతవరకు అయితే మనకి ఇన్వెస్ట్మెంట్ అది ఒక రెండు వేలు జేసీబీ వర్క్ అయింది, రెండు వేల ఐదు వందలు అయింది జేసీబీ వర్క్కి. ఇది ఇది ఫ్రెండ్స్ మన డ్రిప్కి వచ్చేసి ఖర్చు వచ్చేసి మొత్తం టోటల్గా నీకు ఎంత అయిందంటే ఈ దీంట్లోకి five plus five ten one ten sixteen sixteen twenty two thirty forty one four six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen ఇరవై ఐదు వేలు అయింది ఫ్రెండ్స్ కంప్లీట్గా. ఇరవై ఐదు వేలు మనకి ఓన్లీ డ్రిప్పు లాటర్లు మొత్తం వాటర్ ఓపించేసేంత వరకు మొత్తము ఇరవై ఐదు వేలు ఇంతవరకు అయింది. మామూలుగా ఒక డ్రిప్ వేసే వాళ్ళ దగ్గర నుంచి మనం తెచ్చుకుంటేమో ఇంకొక రెండు వేల ఐదు వందలు ఖర్చు ఎక్కువ అయ్యేది ఫ్రెండ్స్ మనకి. రెండు వేల ఐదు వందలు ఈజీగా అయ్యేది. ఇంకోటి నేను ట్రాక్టర్తోనే ఈ సబ్ లైన్ అనేది మనం తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు కనపడే సబ్ లైన్ వచ్చేసి మనం ట్రాక్టర్తో తీసుకున్నాం ఇది. దానికి మళ్ళీ ఒక వన్ అవర్ జేసీబీ వర్క్ అయ్యేది. వన్ అవర్ అంటే మళ్ళీ ఒక ట్వెల్వ్ హండ్రెడ్ లెవెన్ హండ్రెడ్ వేసుకోరి, మనం లెవెన్ హండ్రెడ్ లెక్కనే కట్టించినాము. అదొక వన్ అవర్కి లెవెన్ హండ్రెడ్, మూడు వేల ఆరు వందలు వరకు మన ఎక్స్ట్రా అనేది మనం మిగిలిన పైసలు మూడు వేల ఆరు వందలు మనకి మిగిలినాయి. ఇరవై ఐదు వేలు అయితే ఇంతవరకు అయినాయి. ఒకవేళ మీరు ఇట్లా రెండు ఎకరాలకి మనం డ్రిప్ లైన్ తీసుకోవాలనుకుంటే ముప్పై వేలు అవుతాయి. ఇంకా మనం ఇంకా స్పెషల్గా మనం ఒక లాటర్స్ అనేది మనం యాభై మీటర్లకు అరవై మీటర్లకు ఒక లైన్ తీస్తారనమాట. అట్లా తీసుకుంటే మనకి ఇంకొక పదివేలు ఎక్స్ట్రా అవుతాయి, పది నుంచి పదిహేను వేలు ఎక్స్ట్రా అవుతాయి ఆల్మోస్ట్. మళ్ళీ గేట్ వాళ్ళు గేట్ వాళ్ళు అన్నీ వేయాల్సి వస్తుంది కాబట్టి పదివేలు అంటే పదివేలు అంటే పదివేలు కాదు, ఇంక ఎక్కువనే అవుతాయి. ఇంకా మనం పదివేలు అయితే ఫిక్స్ చేసుకోవచ్చు. ఇంకొక ఇరవై ముప్పై వేలు ఒక పదివేలు నలభై వేలతోని మనకి ఈ డ్రిప్ అనేది రెండు ఎకరాలకి నలభై వేలు అవుతుంది. అది కూడా మనం లైన్స్ అనేది అరవై మీటర్లకు ఒక లైన్ తీసుకుంటే, సబ్ లైన్ తీసుకుంటే మనకి అంత కాస్ట్ వస్తుంది. అరవై వేలు యాభై వేలు అవుతుంది, సారీ ముప్పై ఒక పది నలభై వేలు అవుతుంది. నలభై వేలు హార్డ్ వర్క్ అవుతుంది. ఓన్లీ లాటర్ల కోసం, మనం డ్రిప్ లైన్ కోసం, pipe line main pipe line pipe line sub లైన్లు, ఇంతవరకు గేట్ వాళ్ళు, కప్లింగ్లు, ఈ జాయింటర్లు, కంప్లీట్గా లాటర్లు, ఈ డ్రిప్ పైప్ అంటే టేకప్స్కి లోపల రబ్బర్లకైనా గమ్ముకైనా దేనికైనా మొత్తం మనకి ఆల్మోస్ట్ ఒక నలభై వేలు అయితే ఈజీగా అవుతుంది. మనకు అనుకునే వరకు నలభై వేలు, ఇంకెక్కువ కూడా కావచ్చు, చెప్పలేము. ఎందుకంటే మనం చేసే కొద్దీ వర్క్ ఎక్కువ అవుతుంది. మళ్ళీ రెండు లైన్లు ఎక్కువ తీయాల్సి వస్తుంది కాబట్టి మళ్ళీ జేసీబీ వర్క్ అంటాం. మళ్ళీ అట్లాంటప్పుడు రెండు వేలు మూడు వేలు మళ్ళీ ఎక్స్ట్రా అవుతాయి. అట్లా మొత్తం కలిపి మనకి నలభై ఐదు వేలు యాభై వేలు వేసుకుంటే కంప్లీట్గా వర్క్ అనేది ఈజీగా అయిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. అవి రెండు ఎకరాల వరకు పైప్ లైన్ ఏదైనా మనము. ఓకే ఫ్రెండ్స్, మనము ఇంతవరకు అయితే ఖర్చు పెట్టినాము. మన వీడియో నచ్చినట్టయితే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ మరి.